నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ సీనియర్ రచయిత్రి శ్రీమతి డి కామేశ్వరి గారు రచించిన చేదు నిజం అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ 1984లో ఆంధ్రప్రభ వారపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఆ ఊర్లో నాకు కొత్తగా ఏర్పడ్డ స్నేహితులలో సుందరి ముఖ్యురాలు. మా ఇల్లు సుందరి ఇల్లు పక్కపక్కనే ఉండటం చేత ఇద్దరి స్నేహం త్వరలోనే బలపడింది. ఆయన ఆఫీస్కి, పిల్లల స్కూల్కి వెళ్ళాక నేను సుందరి ఇంటికి వెళ్ళటము, సుందరి మా ఇంటికి రావటము మామూలు. సుందరికి 30 ఏళ్ళుంటాయి. పచ్చగా కళకళలాడే మొహం, మంచి సంస్కారం, సాహిత్యంలో అభిరుచి, మాటకారితనము ఉన్నదేమో బాతాఖానీలో ఎంతసేపైనా కాలక్షేపం అయిపోతుంది. ఆ రోజు వాళ్ళ ఫ్యామిలీ ఆల్బమ్ పట్టుకొచ్చి ఫోటోలు చూపిస్తూ అందరి గురించి చెప్తూ ఉంది సుందరి. పేజీలు తిరగేస్తున్న నా చూపు అట్టే నిలిచిపోయింది. అది ఒక పెళ్లి ఫోటో. అతను సూటు టైలో ఓ మాదిరిగా ఉన్నాడు. ఆమె మాత్రం ఎంతో బాగుంది. పెద్ద పెద్ద కళ్ళు, తీర్చిదిద్దినట్టున్న ముక్కు, నోరు, ఆ కళ్ళల్లో గాలం వేసినట్టు నిలిపే ఆకర్షణ ఉంది. అలా చూస్తున్న నా ఆలోచనను పసిగట్టి సుందరి అంది, మా అన్నయ్య వదిన. చాలా బాగుంది, ఆమె పేరేమిటి అన్నాను. అనురాధ అంది. సుందరిలో ఉత్సాహం ఎందుకో కొడిగట్టినట్లు అనిపించింది. ఏమిటో కారణం తెలుసుకోవాలనిపించింది. ఏమని అడగాలో తోచలేదు. లవ్ మ్యారేజ్ ఇద్దరిది. ఆ ఫోటో వెనుక పెద్ద కథ దాగుంది తెలుసా? కాసేపటికి సుందరి అంది. పెద్ద కథ ఉందని చెప్పిన మనిషి కథ కూడా చెప్తుందని తెలుసు. చెప్పమన్నట్లుగా చూశాను. సుందరి మొదలుపెట్టింది. చాలా రోజుల క్రిందటి సంగతి. నాన్నగారు మలబార్లో డివిజనల్ ఇంజనీర్గా భరత్ పూష బ్రిడ్జ్ కట్టిస్తూ ఉండేవారు. ముందు అంత దూరం బదిలీ మీద వెళ్ళటానికి ఇష్టపడలేదు. ఆఖరికి తప్పక బయలుదేరారు. అమ్మతో పాటు చదువై పెళ్లికి సిద్ధంగా ఉన్న నేను వెళ్ళాను. చెల్లెల్ని తమ్ముణ్ణి అమ్మమ్మ గారింట్లో పెట్టారు. అన్నయ్య ఉద్యోగం చేసుకుంటున్నాడు. అదొక చిన్న ఊరు. నాన్నగారి పని జరిగే చోటుకి ఇల్లు 3-4 మైళ్ళు ఉంటుంది. లంకంత బంగళా, ఎప్పుడో మిషనరీస్ కట్టిన బంగళా. అంత పెద్ద బంగళాలో నాన్నగారు పని మీద వెళ్ళిపోయాక అమ్మ నేను బిక్కుబిక్కుమంటూ ఉండేవాళ్ళం. చుట్టూ అన్ని గుడిసెలు. కొంచెం దూరంలో ఓ చర్చి. చర్చిలో జర్మన్ మిషనరీస్. వాళ్లకు ఇంగ్లీష్ రాదు, నాకు మలయాళం రాదు. మాట్లాడదామన్నా ఎవరూ లేక విసుగెత్తిపోయేదాన్ని. అందుకని కుట్లు పుస్తకాలతో కాలక్షేపం అవుతుంది. రోజు సాయంత్రం పని మనిషిని వెంటబెట్టుకుని అలా అటు ఇటు తిరిగి వచ్చేదాన్ని.
ఓ రోజు ప్రతిసారి కంటే బాగా దూరం వెళ్ళాను. అక్కడ ఒక పెద్ద మేడ ముందు గేటు దగ్గర నిలబడి కళ్యాణి కుట్టి కనిపించింది. మొదటి చూపులోనే ఇద్దరము ఒకరినొకరు ఆకర్షించబడ్డాము. ఆ ఊరిలో కాస్త చదువుకున్న దానిలో ఉన్న ఆమెతో ఎలాగైనా పరిచయం పెంచుకోవాలనిపించింది. మర్నాడు అదే త్రోవన కావాలని వెళ్ళాను. కళ్యాణి రెండో రోజున మా పని మనిషిని దగ్గరకు పిలిచి మలయాళంలో మాట్లాడింది. తర్వాత నన్ను ఇంగ్లీష్లో పలకరించి లోపలికి పిలిచింది. లోపలికి వెళ్ళాను. ఇల్లు చాలా పెద్దది. కళ్యాణి తండ్రి సుబ్రహ్మణ్య కుట్టి కాంట్రాక్ట్ పనులు చేసి బాగా గడించాడు. ఆ ఊళ్ళో ఇల్లు కట్టుకుని పొలాలు, కొబ్బరి తోటలతో స్థిరపడ్డాడు. చక్కగా అలంకరించిన గదులు, సోఫాలు, తివాచీలు, ఎంతో బాగుంది ఇల్లు. కళ్యాణి బియ్య పాస్ అయి పెళ్లికి సిద్ధంగా ఉంది. సిరి సంపదలకు లోటు లేని ఆ ఇంట్లో అన్నీ ఉన్నా ఏదో కళ లోపించినట్లుండేది. కళ్యాణి తల్లి కావేరమ్మ గారు ఎప్పుడూ మతి లేని దానిలా ఏదో ఆలోచిస్తూ విచారంగా కనిపించేది. సుబ్రహ్మణ్యం గారు అదోలా కనిపించారు. ఆ విచారానికి కారణం తర్వాత కళ్యాణికి నాకు స్నేహం బలపడ్డాక తెలిసింది. కళ్యాణికి ఒక్కగానొక్క అన్నయ్య, చేతికి అందిన 25 ఏళ్ల వాడు నారాయణ కుట్టి చనిపోవటమేనని, చనిపోయి ఏడాది మాత్రమే అయ్యిందని తెలిసాక వారి విచారానికి కారణం తెలిసింది. ఆ చనిపోవటము మామూలుగా లేదని కళ్యాణి చెప్పినప్పుడు తెలుసుకోవాలన్న నా కుతూహలాన్ని అణుచుకోలేకపోయాను. ఆ విషయం చెప్తూ ఉంటే కళ్యాణి కళ్ళల్లో నీరు తిరిగింది. ఆమె బాధ నాకు అర్థమైంది. నారాయణన్ కళ్యాణిలతో ఆ ఇంట్లో వాళ్ళ మేనత్త కూతురు కూడా వాళ్లతో పాటు చిన్నప్పటి నుండి పెరిగింది. ఆ అమ్మాయికి చిన్నప్పుడే తల్లిదండ్రి పోతే వీళ్ళింట్లోనే పెరిగిందిట. చెల్లెలి కూతురంటే ఎంతో ముద్దుట సుబ్రహ్మణ్యం గారికి. బేబీ అని ముద్దుగా పిలిచేవారట. నారాయణ బేబీ ఈడు జోడు కలిసిన వారవడం చేత చిన్నప్పటి నుంచి వాళ్ళిద్దరినీ ఆ ఇంట్లో భార్యాభర్తలుగానే జమ కట్టి మాట్లాడేవారు. వాళ్ళు ఎంతో చనువుగా ఉండేవారు. నారాయణ ఇంజనీరింగ్ పాస్ కాగానే ఫారిన్ స్కాలర్షిప్కు దరఖాస్తు పెట్టాడు. చదువులైపోయాయి, పెళ్లి చేయాలనుకునేంతలో అతనికి కొద్ది నోటీసులో స్కాలర్షిప్ రావడంతో పెళ్లికి వీలు లేకపోయింది. జర్మనీ వెళ్లే ముందు బిఏ పాస్ అయి ఉన్న బేబీని 2 ఏళ్లు ఊరికే కూర్చోబెట్టడం ఎందుకన్న ధోరణిలో నారాయణే పట్టుబట్టి ఆమెను మద్రాసు క్వీన్ మేరీస్లో చేర్చాడు. నారాయణ కొద్దిగా సున్నితమైన మనిషి, ఆదర్శ భావాలు, కవిత్వ ధోరణి ఉన్నవాడు. విదేశాలకు వెళ్ళిన దగ్గర నుండి వారం వారం విధిగా బేబీకి ఉత్తరాలు రాసేవాడు. ఇద్దరూ కలిసిమెలిసి మాట్లాడుకున్నప్పుడు, తిరిగినప్పుడు కలిగే చిన్న చిన్న పోట్లాటలు, మాట పట్టింపులు, చిలిపి కజ్జాలు అన్నీ పోయి అన్ని వేల మైళ్ళ దూరాన ఉండటం మూలాన ఇదివరకటి కంటే సన్నిహితులయ్యారు. ఇద్దరి ఉత్తరాల్లో ఒకరి పట్ల ఒకరికి గల అభిమానాలు పోటీపడి ఒకరిని మించి ఒకరు అభిమానము, ప్రేమ గాఢంగా వ్యక్తం చేసుకునేవారు ఉత్తరాల్లో.
ఒక ఏడాది గడిచాక కొద్ది కొద్దిగా బేబీ ఉత్తరాల్లో మార్పు గమనించాడు నారాయణ. అతని ఆందోళన క్రమేపీ ఉత్తరానికి ఉత్తరానికి హెచ్చసాగింది. ఆ ఉత్తరాలన్నీ కళ్యాణ్ని నాకు చూపించింది. నిజంగా ఎంత బాగున్నాయో ఆ ఉత్తరాలు. చదువుతూ ఉంటే మళ్ళీ మళ్ళీ చదవాలనిపించేంత మధురంగా ఉన్నాయి. వాటిల్లో కొన్ని అదే పనిగా చదివాను. కంటతా కూడా వచ్చాయి ఆ మాటలు. ఆ తర్వాత సరదాగా ఒకసారి కూర్చుని ఆ ఇంగ్లీష్లో అన్నీ తెలుగులోకి మార్చి కాగితం మీద ఎక్కించాను కూడా. దేశం కాని దేశంలో అందరి మధ్య ఉంటూనే ఒంటరితనం అనుభవిస్తున్న నాకు నీ ఆలోచనలే తోడు నీడ, బంధువు, స్నేహితుడు సర్వం అయ్యి ఈ రెండేళ్ళు ఎప్పుడు ముగుస్తాయో, ఎప్పుడు మన వాళ్ళ మధ్య నీ ముందు వాలతానా అని రోజులు క్షణాలు లెక్క పెట్టే నాకు నువ్వు తప్పించి మరి ఏ ధ్యాస రాదు డార్లింగ్. స్ట్రక్చర్స్ పుస్తకం తీస్తాను. ఏమిటో మహా చదివేవాడిలాగా పుస్తకం కూడానా అన్నట్టు హేళనగా నవ్వుతూ నువ్వే కనిపిస్తావు. అందమైన గుండ్రని నున్నని నీ గులాబీ బుగ్గల్ని మెలేయాలనిపిస్తుంది. తప్పించుకు పారిపోతూ ఉంటే చిందరవందరగా ఎగిరే నీ కురులు మమ్మల్ని పట్టుకోలేవులే అని వెక్కిరిస్తాయి. ఇంకా ఏం చదవను? అలా పుస్తకం మూసి వేగ్గా కిటికీ బయటకు చూస్తాను. బయట ఏమిటో గోల. ఆ శబ్దాలేవి నాలోకి ఎక్కువు. నాలో నువ్వు, నా పెదాలపై నీ ఊహలు తెచ్చిన నవ్వు. ఎవడో వస్తాడు, వాడొచ్చి నేనేదో వింతగా చూడటం మొదలుపెట్టిందాకా నేను ముసిముసి నవ్వులు నవ్వుతున్నానన్న సంగతి నాకే తెలీదు. నేరం చేసి దొరికిపోయినట్టు చూస్తాను గిల్టీగా. వాడు నవ్వుతూ చూసిన చూపుల్ని తట్టుకోలేక తడబడతాను. చూశావా, నువ్వు ఇన్ని వేల మైళ్ళ దూరాన్ని నుంచి నన్నెంత నవ్వుల పాలు చేస్తున్నావో. ఇంకేమిటి డార్లింగ్, నేను రాసిన ఉత్తరం నీకు అంది. మర్నాడు నువ్వు జవాబు రాస్తే అది విమానం మీద ఇక్కడికి రావడానికి ఎన్ని రోజులు గంటలు తీసుకునేది గుణించి నిన్న సాయంకాలం విధిగా నీ ఉత్తరం రావాలని అంచనా వేసుకుని ల్యాబ్ నుంచి గదికి రాగానే తలుపు మహా ఆతృతగా తెరిచి ఉత్తరం లేకపోతే ఆ నిరాశతో గుండెలు బద్దలవుతాయేమోనన్నట్లు భయంతో మెల్లగా తలుపులు తెరిచాను. ఆహా, నీ ఉత్తరం లేదు. ఎంత నిరాశ! అలా ఒకరోజు కాదు, 10 రోజులు ప్రతిరోజు చూసి ఎంత నిరాశ పడ్డాను. నిరాశ అన్నది చాలా తేలిక మాట. నా హృదయం దిగజారిన లోతుల్ని వ్యక్తం చేయాలంటే ఈ ప్రపంచంలో నాకన్నా దురదృష్టవంతుడు లేడన్న నిస్పృహ, ఆవేదన కలిగాయి. నీ మీద పట్టరాని కోపం వచ్చింది. నీకు జవాబివ్వకుండా ఇలాగే ఆలస్యం చేయాలన్న కసి బలంగా రేగింది. కానీ నువ్వైతే హృదయం లేని బండరాయివి, నీకు సున్నితాలు తెలియవు. నేను నీ ఉత్తరం రాని రోజున నేను పడుతున్న బాధను అంతటిని తలుచుకుని నాలాగే నువ్వు ఇబ్బంది పడతావేమో, ఉత్తరం రాకపోతే నాలాగే స్నేహితులందరినీ వదిలి గది కిటికీకి అంకితమై పిచ్చిగా కదిలే మబ్బు తునకల్ని, పేర్లు తెలియని పక్షుల్ని, తృప్తిగా నిర్లిప్తంగా అల్లల్లాడే గుల్మొహరు ఎర్రపూల పులకింతల్ని చూస్తూ అనుకోకుండా రాలిన కన్నీటి బిందువులను చిక్కిళ్లలోనే ఇంకిపోనిస్తావేమో అన్న ఆలోచన రాగానే గబగబా కాగితం కలం పుచ్చుకుంటాను.
నా మనసులోని భావాల వేగాన్ని అందుకోలేని నా చేతివేళ్లు పిచ్చి పిచ్చిగా కలాన్ని పరిగెత్తిస్తాయి. ఎంత రాసినా నా అందాల రాణికి ఇంత పిచ్చి పిచ్చి అక్షరాలా అని నా మీద నాకే కోపం వస్తుంది. అర్ధరాత్రైనా సరే కూర్చుని చక్కటి బాండ్ పేపర్ మీద అక్షరాలు తీర్చిదిద్దుతాను. ఇంతటి యావ నీకున్నట్టు తోచదు. నీకేం, ఏం రాసినా ఎలా రాసినా మహాభాగ్యం అన్నట్లు చదువుకునేవాడు ఒకడున్నాడు కదా అని ఏ నోట్స్ పుస్తకంలో నుంచో చించి పారేసిన కాగితం మీద అడ్డదిడ్డంగా 2 లైన్లు గిలుకుతావు. డార్లింగ్, నీకు ఈ అనుభూతులు కలగవా? కలిగి కూడా నాతో దాగుడు మూతలాడుతున్నావా? రేపు కూడా నీ నుండి జవాబే రాకపోతే నేనేమైపోతానో? నీ నుంచి ఉత్తరం రాని ఈ నెల రోజుల్లో నీకు 4 ఉత్తరాలు రాశాను, అందుకునుంటావు. ఎంత ఆందోళన, ఎంత నరకం అనుభవించానో ఆ ఉత్తరాలు నీకు చెప్పలేకపోతే ఈ ప్రపంచంలో భాషలన్నీ వాడినా నీకు అర్థం కాదు. ఏమిటి మౌనం? ఎందుకు ఈ ఉదాసీనత? నా వల్ల కాని పని ఏదైనా జరిగిందా? ఏం నేరం చేశాడు ఈ దీనుడు? ఏమిటో ఈ నెల నుండి నాకు మతి చెడినట్లుంది. ఏమిటేమిటో జ్ఞాపకాలు వస్తున్నాయి. ఎన్నో సంఘటనలు, మన జీవితాల్లో ప్రధాన ఘట్టాలుగా నిలిచిపోయే సన్నివేశాలు. చరిత్ర పుస్తకాన్ని తిరిగి చదువుతున్నప్పుడల్లా ఆ జ్ఞాపకాలన్నీ ఏదో నిర్లిప్తతను, వైరాగ్య ధోరణిని ప్రవేశపెడుతున్నాయి. అవి మనిద్దరికీ సంబంధించినట్టు, ఎవరివో అన్నట్టు. అదే అన్నింటికన్నా ట్రాజిక్ బేబీ. మన అనుభవాలు మనవే కానట్టు అపనమ్మకం కలిగేంతగా నీవు మారిపోవటం. జ్ఞాపకం ఉందా? మాటలు వచ్చి రాని చిన్నతనంలో ఎవరన్నా నీ మొగుడు ఎవరే అని కొంటిగా అడిగితే ముద్దు ముద్దుగా అమాయకంగా అలా వేలుతో నా వైపు చూపేదానివి. మిగతా అందరూ నవ్వుతూ ఉంటే సిగ్గుతో రెండు అంటించేవాణ్ణి నేను. కళ్ళు నులుముకుంటూ ఏడ్చే నిన్ను అందరూ వెనకేసుకొచ్చి నన్ను కేకలేసేవారు. ఎన్ని జన్మల అనుబంధమో ఇది అనిపిస్తుంది ఇప్పుడు తలుచుకుంటే. ఇంత గాఢమైన సహజమైన మన అనుబంధం ఇలా ఎండమావిలా మారిపోయిందంటే ఎంత బాధ. ఆ రోజు గుర్తుందా? మనం విడిపోయే రోజున ఆ సాయంకాలం ఇద్దరం శాంథోమ్స్ ఇసుకలో పడవచాటును కూర్చున్నాము. దూరాన ఎలక్ట్రిక్ బల్బుల కాంతి పడి కిరణాలు బంగారు రేకుల్లా మెరుస్తున్నాయి. మనలాంటి ప్రేమ పక్షులు తప్ప ఇంకెవ్వరూ లేరు. అలా చీకట్లో ఇద్దరం చాలాసేపు మాట మంతి లేకుండా కూర్చున్నాం. ఉన్నట్టుండి నువ్వు వెళ్ళకపోతేనేం బావా అన్నావు గాద్గదికంగా. నీ మనసులో రేగే భావం నాకు అర్థమైంది. నిజానికి ఆ క్షణంలో మన ఇద్దరి భావాల్లో చెప్పలేనంత తాదాత్మ్యత ఉంది. పైకి ఏమిటా పిచ్చి మాటలు అని నీ చెంప మృదువుగా నిమిరినా నాలో ఉద్వేగం పరాకాష్ఠనందుకుంది. నిజంగానే మనమిద్దరం ఈ లోకంలో ఎక్కడో ఏమోలో మనకు మనమే అయ్యి ఎన్నటికీ విడని కౌగిలిలో ఈ దేహాన్ని విడిచి వెళ్ళిపోవాలనిపించింది. ఈ చదువులు, ఈ ఉద్యోగం, పరపతి, స్థాయి, ఈ వేషభాషలు అన్నీ అర్థం లేని డాంబికంగా పేలవంగా కనిపించాయి.
నీ నుంచి దూరం అయ్యి ఎందుకు ఈ చదువు, ఎందుకు విదేశాలకు వెళ్ళాలన్న ఘనత, అసలు ఈ జీవితం ఎందుకు అన్న పెద్ద పెద్ద ప్రశ్నలు లేచాయి. ఏదో వైరాగ్యం వచ్చింది. ఆనాడు నా మనసును ఎంత దిటవుపరచుకుంటేనో నిన్ను వదిలి వెళ్ళగలిగాను. 2 ఏళ్ల ఎడబాటు, విరహం మన మధ్య ప్రేమను పెంచుతుందని ఆ తర్వాత భవిష్యత్తుని ఎన్ని రంగుల్లో ఊహించానో. ఇలా నన్ను అనుక్షణం వేధించే జ్ఞాపకాలు నీకు కలగటం లేదా? గాలి అలలైనా నారాయణ అనేవాడు ఒకడున్నాడని గుర్తు తేవటం లేదా? గుర్తు రాగానే పాపం పిచ్చివాడు అని తేలిగ్గా నవ్వుకోనైనా నవ్వుకోవా? బేబీ, నువ్వెందుకు ఇలా మారిపోతున్నావు? సారీ డియర్, నీకు విపరీతమైన జ్వరమని 20 రోజులుగా హాస్పిటల్లో ఉన్నావని నాన్న రాశారు. అంతవరకు నా ఆలోచనలు రగిల్చిన వేడిలో ఏమేమో ఊహించుకుని ఆందోళనతో ఆవేదనతో కలం పరిగెట్టినట్లు రాశాను. ఏమనుకోవు కదూ? నీకు బాగా తెలుసు నా తత్వం. నువ్వు ఒక ఉప్పెనవు బావా, ప్రేమైనా కోపమైనా భరించలేవు. మరీ ఇంత సెన్సిటివ్ అయితే ఎలా బావా అనేదానివి. మన ఇద్దరి ఒంటరితనంలోనే చేసిన చిలిపి పనులని మూతి ముడుచుకుని ఇప్పుడు ఆ బావే గనక క్షమించు డియర్. ఈ సంగతి విన్నప్పటి నుంచి నా మనసు ఇంకోలా పరిగెడుతోంది. పిచ్చి మనసు గాజు మేడలా ప్రతి చిన్న వస్తువుని 100 అక్షరాల్లో, రూపాల్లో, రంగుల్లో చిత్రిస్తుంది. ఎంత కుదుట పరుచుకుందామనుకున్నా కుదుట పడదు. ఎలా ఉన్నావో, ఏం చేస్తున్నావో, ప్రమాదం ఏమీ లేదని రాసినా ఏమో నీ నుంచి వింటే గానీ నా మనసుకు శాంతి ఉండదు. అలల్లా నుదుట కప్పిన నీ ముంగురులు సవరిస్తూ నీరసంగా వాలే నీ కనురెప్పల్ని తేలిగ్గా పెదాలతో తాకుతూ నీ చెంత 24 గంటలు కూర్చోవాలని ఉంది. మల్లెలు పొదిగిన విసిరికర్రతో తేలిగ్గా వీస్తూ నిద్రపుచ్చాలని, మూసిన నీ కనురెప్పల చాటు రంగుల కలల్లో నేనే కనపడి ఏమిటి పిచ్చి బావా, కలల్లో కూడా నాకు విశ్రాంతి ఇవ్వవా అన్నట్టు నువ్వు ప్రేమగా అలవోకగా నవ్వితే ఆ పెదాల కదలికలను అలాగే చూస్తూ తన్మయించాలని ఉంది. ఏమిటి మౌనం డియర్? ఎన్ని యుగాలైంది నీ ఉత్తరం చూసి అనిపిస్తుంది. 2 నెలల 10 రోజులు ఇంత ఆవేదనగా రాసే నా ఉత్తరాలు నీ చేత జవాబుగా 4 ముక్కలు రాయించలేదా? ఎంత మార్పు! ఏ పని మీద మనసు లగ్నం కాదు. ఎంత అణుచుకుందామన్నా అణగని ఏవేమిటో వింత వింత భయంకరమైన ఆలోచనలు కలుగుతాయి. ఎన్నో విపరీతమైన అనుమానాలు నన్ను వాటి ఇనుప పంజరంలో బంధించి క్షణక్షణానికి చేరువవుతున్నట్లు బిగించి ఊపిరి సలపనీయటం లేదు. మనసుకు శాంతి లేదు, కంటికి నిద్ర లేదు. ఒక్కోసారి నా మీద నాకే విపరీతమైన కోపం వస్తుంది. నన్ను నేను అదుపులో పెట్టుకోలేని ఈ బేలతనం ఏమిటి, ఇంత వెర్రి ప్రేమ ఏంటి అని విసుక్కుంటాను. నా పిచ్చి కానీ నా ఈ కోపం నీ పట్ల నా ప్రేమాభిమానాలకు మరొక రూపం మాత్రమే. ఇది పెరిగిన కొద్దీ నువ్వు నాకు దూరం అవటం అటుంచి మరింత చేరువవుతున్నావు.
బేబీ, నువ్వు నా సహనాన్ని పరీక్షించాలని ఇలా దాగుడు మూతలాడుతున్నావా? 3 నెలల నుండి జ్వరం అని, పరీక్షలని, ఎక్స్కర్షన్ అని ఇంటి నుండి వచ్చే ఉత్తరాలు తెలిపిన కారణాలు అబద్ధం అనిపిస్తున్నాయి రోజులు గడుస్తున్న కొద్దీ. బేబీ, ప్రతిరోజు ప్రతి క్షణము నువ్వు మారలేదని, నాదానమేనని నన్ను నేను నమ్మించుకుంటూ ఓదార్చుకుంటున్నాను. రోజు రోజుకి నా విశ్వాసం సన్నగిల్లిపోతోంది. నిన్ను నా నుంచి ఏది దూరం చేస్తుందో ఎంత ఆలోచించినా అర్థం కావటం లేదు. అసలు ఈ 6 నెలలుగా నీ ఉత్తరాల్లో ఎంతో మార్పు ఉంది. ఆ సంగతి ఇప్పుడు గుర్తించగలిగాను. ఈ ఏళ్లర్థంలో ఎంతో రాశాను, ఎన్నో రంగుల కలలు కన్నాను. ఆ కలలన్నీ అందమైన మాటల్లో పొదిగి నీకు చూపెట్టాను. కానీ ఇప్పుడు నీ మౌనం నా కలలన్నీ చెదరగొట్టి వెర్రివాణ్ణి చేస్తున్నది. నా కలల మహళ్ళు పగిలి మొక్కలై మట్టిలో పొర్లుతూ నన్ను వెక్కిరిస్తున్నట్లుంది. ఆ మాటలన్నీ ఉత్తి అర్థం లేని వంకర గీతల్లా పేలవంగా కనిపిస్తున్నాయి. ఏదో బాధ, అవమానం, అనుమానం అన్నీ కలిసి మనసును కృంగదీస్తున్నాయి. నా బాధలు వ్యధలు ఏమైనా ఎలా ఉన్నా నాకు కావలసింది నీ నుండి ఒక్క మాట. నీ అభిప్రాయాలు మారితే, మన ఈ అనుబంధానికి నీ దృష్టిలో విలువ పోతే, ఈ బంధం నీకు ఇదివరకటి అనుభూతుల్ని కలిగించకపోతే, కనీసం ఆ విషయమైనా రాసి నా ఈ సందిగ్ధావస్థ నుంచి విముక్తి కలిగించవు. ఎంతో వ్యధతో 3 నెలలుగా నారాయణ రాసిన ఆ ఉత్తరాలు చదువుతూ ఉంటే నాకే నారాయణ మీద ఎంతో జాలి కలిగింది. ఆఖరికి నారాయణ ఉత్తరం అందింది. బేబీ నుంచి కాదు, అతడి తండ్రి నుండి. బేబీ మనసు మారింది. ఆమె ఎవరినో ప్రేమించి పెళ్లి చేసుకుంది 3 నెలల క్రితం. పెళ్లి చేసుకునే ముందు నారాయణ తండ్రికి ఒక ఉత్తరం రాసి పడేసింది. ఆమె బావను చిన్నప్పటి నుంచి చాలా అభిమానించింది. కానీ ఆ అభిమానం వివాహం చేసుకోవటానికి కావలసిన ప్రేమానుభూతి కాదని ఆమె దృష్టి మరొకరి మీద పడ్డాక కానీ గుర్తించలేకపోయింది. ఆమె మనసు పరిశీలించి చూసుకుంది. ఫలితం వివాహం. బావను క్షమించమని కూడా అడగలేను. ఈ సంగతి బావకు తెలిపే సాహసము నాకు లేదు. సంగతి తెలిసి బావ ఏమనుకుంటాడో కూడా ఊహించలేను. అయినా బావ పట్ల నాకెంత అభిమానం ఉన్నా స్త్రీ పురుషుల మధ్య సహజంగా కలిగే అనుభూతులు బావ సమక్షంలో నాకెన్నడూ కలగలేదు. ఆ అనుభూతి ఎలాంటిదో నేను ప్రేమించిన వ్యక్తి సమక్షంలో తెలుసుకున్నాక బావ పట్ల నాకు అభిమానం తప్ప వివాహం చేసుకోవటానికి ఉండాల్సిన ప్రేమానుభూతి లేదని తెలుసుకున్నాను. బావ నన్ను చదువులో పెట్టి ఎంత పొరపాటు చేశాడు. బావ నన్ను అప్పుడే ఎందుకు పెళ్లి చేసుకోలేదు? అప్పుడైతే నిరభ్యంతరంగా బావను పెళ్ళాడి ఉండేదాన్ని. ఈనాడు ద్రోహం చేశానని మీకు కృతజ్ఞత చూపటానికి బదులు కృతజ్ఞురాలనయ్యానని నేను బాధపడాల్సిన పని లేకపోయేది. నన్ను క్షమించి ఆశీర్వదించమని ప్రార్థించమని మినహా ఏం రాయలేను.
ఆ ఉత్తరం చూసి నారాయణ తల్లిదండ్రులు నిర్ఘాంతపోయారు. బేబీ పట్ల నారాయణకి ఎంతటి ప్రేమానురాగాలున్నాయో వారికి తెలుసు. ఈ సంగతి తెలిస్తే ఆఖరవుతున్న చదువును నిర్లక్ష్యం చేసి మనసు పాడు చేసుకుంటాడని ఈ సంగతి అతనికి తెలియకుండా దాచారు. జ్వరమని, ఆమె ఎక్కడికో వెళ్ళిందని ఏదో రాస్తూ కాలం గడిపేవారు. బేబీకి వచ్చిన ఉత్తరాలు ఆమె పెళ్లి చేసుకుని వెళ్ళిపోయాక సుబ్రహ్మణ్యం గారికి రీడైరెక్ట్ చేయబడ్డాయి. కొడుకు పడే ఆవేదన ఆందోళన చూసి అతను ఉత్తరాల మీద ఉత్తరాలు రాసి ఆఖరికి కేబులిస్తే తప్పక నెమ్మదిగా అసలు సంగతి రాశారు. ఆ ఉత్తరం వెళ్ళిన 15 రోజులకు జర్మనీ నుంచే కేబుల్ వచ్చింది. నారాయణ ఆత్మహత్య చేసుకున్నాడు. అంత్యక్రియలు అక్కడే చేసి అతని సామానంతా వెనక్కి పంపారు అతని కాలేజీ వాళ్ళు. అప్పటి నుండి ఆ ఇంట్లో కళాకాంతులు లోపించాయి. ఆ తల్లి తండ్రి ఒక్కగానొక్క కొడుకును పోగొట్టుకుని మతి చెడిన వారిలే అయిపోయారు. చెప్తున్న కళ్యాణి కళ్ళల్లో నీరు తిరిగింది. ఆమె బాధ నాకు అర్థమైంది. బేబీ ఇంత పని చేస్తుందని ఎవ్వరూ అనుకోలేదు. ఇంత కఠినురాలని ఎప్పుడూ అనుకోలేదు. అన్నయ్య బేబీ చేసిన అన్యాయానికి తట్టుకోలేకపోయాడు. వెర్రిగా ప్రేమించి అభిమానించిన బేబీ తనను ఇలా దగా చేయటం సహించలేకపోయాడు. అతని సున్నిత హృదయం ఆ అవమానానికి తట్టుకోలేకపోయింది. ఆత్మహత్య చేసుకున్నాడు. తల్లిదండ్రి లేని పిల్లని చేరదీసి ఎంతో ముద్దుగా పెంచిన బేబీ ఆఖరికి అన్నయ్య పాలిట మృత్యువైంది. కళ్యాణి గాద్గదికంగా చెప్పింది. కళ్ళు తుడుచుకుని లోపలికి వెళ్ళి ఓ ఫోటో పట్టుకొచ్చింది. ఇంటి నిండా బేబీ ఫోటోలు ఇదివరకు చాలా ఉండేవి. అన్నయ్య పోయాక అమ్మ పిచ్చి కోపంతో బేబీ వస్తువులతో పాటు అన్నీ తగలబెట్టింది. అన్నయ్య సామాన్లు బేబీ అన్నయ్య కలిసి తీయించుకున్న ఈ ఫోటో ఉంటే తీసి దాచాను అమ్మ కంట పడకుండా. చూడు, ఆ మొహంలో ప్రశాంతత, అమాయకంగా చూసే కళ్ళు. ఆ మనిషిని చూస్తే ఎవరైనా ఆమె ఇంత పనిచేస్తుందని అనుకోగలరా? కళ్యాణి చూపించిన ఫోటో చూస్తుంటే నాకు కళ్ళు తిరిగినట్లయింది. ఫోటోలో కంటే ఇంకా చాలా అందంగా ఉంటుంది. కళ్యాణి మాటలు నా చెవిన దూరలేదు. అన్నయ్య ఇంట్లో చెప్పకుండా చేయకుండా ప్రేమించి రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్న అనురాధ బేబీ. కులం కాని అమ్మాయిని పెళ్ళాడాడని అమ్మ ఏడ్చింది. నాన్న కోప్పడ్డాడు. ఏమైనా అన్నయ్య కోరి చేసుకున్న అనురాధే బేబీ అని తెలియగానే నేనే ఏదో నేరం చేసినట్లు అనిపించింది. నిజం కళ్యాణికి చెప్పే సాహసం చేయలేకపోయాను. నిజం చెప్పి కళ్యాణి దృష్టిలో మేము దోషులవ్వటం ఇష్టం లేకపోయింది. ఎలాగో మొహం చాటు చేసుకుని ఇంటికి వచ్చేశాను. ఇంట్లో కూడా ఎవరితోనూ చెప్పలేకపోయాను. ఇప్పుడిప్పుడే జరిగింది మరచి కోడల్ని అభిమానిస్తున్న అమ్మా నాన్నకు అసలు సంగతి చెప్పి చేతులారా వదిన పట్ల సద్భావం పోగొట్టదలుచుకోలేదు. ఆ నమ్మలేని నిజాన్ని నాలోనే దాచుకున్నాను.
అనురాధ చాలా అందమైన మనిషి. అందుచే ముందెంత తగవులాడినా కోడలి అందానికి అమాయకంగా ఏ పాపం ఎరగనట్లు అసలు తలపెట్టలేనంత అమాయకంగా కనిపించే వదినను క్రమంగా అభిమానించడం మొదలుపెట్టారు. మనిషిలాగే మనసు మంచిదనిపించింది మా అందరికీ. ఇంట్లో అందరినీ మంచి చేసుకుని కొద్ది రోజుల్లోనే అందరి అభిమానానికి పాత్రురాలయ్యింది. ఇప్పటికే అన్నయ్య సంసారం ఎంతో చూడముచ్చట. ఎవరు చెప్పగలరు, ఒకరి అదృష్టం మరొకరికి మహాదురదృష్టం, ఒకరి ఆనందం మరొకరికి కంటకం. అంతా చెప్పి సుందరి నెట్టూర్చింది. పిల్లలు వచ్చే వేళయిందని ఇంటికొచ్చేశాను. ఆలోచిస్తూ ఉంటే నిజంగా ఇలాంటి చేదు నిజాలు ఎందరి జీవితాల్లో ఎదురవుతాయో అనిపించింది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.